ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఇక పదో తరగతికి సంబంధించి పరీక్ష షెడ్యూల్కి సంబంధించి ఖరారు అయితే చేశారనమాట. కొన్ని కీలక మార్పులు అయితే వచ్చాయన్నమాట. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నారు, అట్లా లైక్ చేయండి. సో దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చిందండి, విత్ ప్రూఫ్ అయితే చూపిస్తాను, పైన చూడండి. అయితే తెలంగాణలో పదో తరగతి పరీక్షల షెడ్యూల్ ఖరారైంది. విద్యార్థులపై భారం తగ్గించేలా కొత్త మార్పులతో పరీక్ష నిర్వహణకు యంత్రాంగం మొత్తం కూడా సిద్ధమైందనమాట. సో దీనికి గత భిన్న గతంలో భిన్నంగా పరీక్ష మధ్య ఒకటి రెండు రోజుల వ్యవధి ఇవ్వాలనే ఆలోచనలో కూడా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ దీనిపైన తుది నిర్ణయం అనేది ఇక తీసుకోవాల్సి అయితే ఉంది. ఇక ముఖ్యంగా సిబిఎస్ఈ పరీక్ష విధానం తరహాలో నిర్వహణ ప్రతిపాదనలు అయితే రావడంతో ఈ దిశగా కసరత్తు చేస్తున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. తెలంగాణలో పదో తరగతి పరీక్షలకు వచ్చే మార్చి పద్దెనిమిది నుంచి ప్రారంభమైతే కానున్నాయన్నమాట. ఈ మేరకు అధికారులు షెడ్యూల్ ఖరారు చేశారు. ప్రభుత్వం ఆమోదం తర్వాత అధికారికంగా ప్రకటన చేయనున్నారు. ఈసారి గతం కన్నా భిన్నంగా పరీక్షకు ఒకటి నుండి రెండు రోజుల వ్యవధి ఇవ్వాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లయితే భావిస్తుందన్నమాట. సో మొత్తం మీద రెండు మూడు రకాల షెడ్యూల్ను రూపొందించారనమాట. నేపథ్యంలో పదో తరగతి పరీక్ష తేదీలు ప్రకటనలో జాప్యం జరుగుతుందని చెప్తున్నారు. ఈ యొక్క షెడ్యూల్ ఒక దానికి ఆమోదం తర్వాత అధికారులు తేదీలను అనేది క్లియర్గా ప్రకటించే అవకాశం అయితే ఉన్నట్టు తెలుస్తుంది. సిబిఎస్ పరీక్ష విధానంలో ఎగ్జామ్ నిర్వహణ వ్యవధి ఎంత ఉంటుంది, దాంతోపాటు విద్యార్థులపై ఒత్తిడి తగ్గుతుందని చెప్పేసి ఈ విధానాన్ని కొనసాగించే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఆ యొక్క పన్నెండో తరగతికి ఒకేసారి పరీక్షలు నిర్వహిస్తారు. సిబిఎస్ఈ ఎగ్జామ్ పూర్తి షెడ్యూల్ను సెప్టెంబర్ ఇరవై నాలుగున విడుదల అయితే చేయబోతున్నారు. పదో తరగతి పరీక్ష తేదీలు ప్రభుత్వం అధికారికంగా ప్రకటించాల్సి అయితే ఉంది. నిర్వహణలో ఎలాంటి మార్పులు లేకుండా వరుసగా నిర్వహించడం ద్వారా విద్యార్థులపైన ఒత్తిడి ఉండదనే వాదన కూడా దీంతో ఉందన్నమాట. గతంలోగానే కంటిన్యూగా పరీక్షల నిర్వహణ మరో షెడ్యూల్ సిద్ధం చేశారు. ఇలా పరీక్షలకు మాత్రం మార్చి పద్దెనిమిదిగా ఖరారైతే చేశారన్నమాట. ప్రభుత్వం మూడు షెడ్యూళ్ళకు సంబంధించి మొత్తం మీద ఒక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేశారు.